బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. గడిచిన రాత్రంతయు మన ప్రాణరక్షకుడు మనలందరినీ ఆయన రెక్కల నీళ్ళు కాపాడినందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా మీరందరూ అనుభవించుదురుగాక. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ముప్పై అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు అని భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. గోనెపట్టలో ఏమున్నది అనంటే, గోనెపట్ట అవమానానికి సాదృశ్యం, దుఃఖానికి సాదృశ్యం, గోనెపట్ట దరిద్రతకు సాదృశ్యం, గోనెపట్ట కరువునకు సాదృశ్యముగా ఉన్నది ప్రియులారా. అయితే శ్రమకు సాదృశ్యముగా ఉన్నది. భక్తుడు అంటున్నాడు, దేవా, నాకున్నటువంటి ఈ గోనెపట్టను నువ్వు తీసివేసి సంతోష వస్త్రం ధరింపజేసావయ్యా, నీకు స్తోత్రాలు అంటూ ఉన్నాడు. గోనెపట్ట తీసివేయగానే ఆయనకున్నటువంటి దరిద్రత తోలివేయబడింది, రోగం తోలివేయబడింది, కరువంతా తోలివేయబడింది, అలాగే కష్టమంతా తొలగిపోయింది, అవమానమంతా తొలగిపోయింది. సంతోష వస్త్రాన్ని దేవుడు ధరింపజేశాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనమందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, సర్వాధికారి సెలవిచ్చిన మాట ప్రకారం నిజముగా మనందరి జీవితాల్లో కూడా ఈ భక్తుడు వర్ణించినట్టుగా, దేవా నా గోనెపట్టను తీసివేసి నాకు సంతోష వస్త్రం ఇచ్చావయ్యా అని ఈ భక్తుడు దేవుణ్ణి స్తుతించినట్లుగా ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో గోనెపట్టలు మన జీవితాల్లో ఉన్నాయి ప్రియులారా. వాటన్నిటిని కూడా దేవుడు తీసివేసి సంతోష వస్త్రాన్ని అనుగ్రహించాడు. దరిద్రత తొలగించాడు, కరువును తొలగించాడు, రోగమును తొలగించాడు, నిందల అవమానములు తొలగించాడు, ప్రతి విధమైన శాప పాప సంబంధమైన క్రియలన్నింటినీ తొలగించి కంప్లీట్గా గోనెపట్ట నీ మీద లేకుండా దేవుడు తొలగించి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రగా దేవుడు నిన్ను ఉంచాడు ప్రియులారా. అందుకే మనం అందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే ఇక్కడ మనం చదువుకున్న భాగంలో మనకే కాదు ప్రియులారా, ఇలాంటి గోనెపట్టలు ఉండేది భక్తులకే కాదు ప్రియులారా, చాలామందికి పరిశుద్ధ గ్రంథంలో కూడా వారు గోనెపట్ట ధరించుకునేటువంటి పరిస్థితులు వచ్చాయి. ఉదాహరణకు ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనాల వరకు చదువుకుంటే, భక్తుడైనటువంటి మొర్దెకై గోనెపట్ట ధరించుకొని బూడిద పూసుకొని వీధుల్లో తిరుగుతూ ఉన్నాడంట ప్రియులారా. ఈ వార్త రాణి అయినటువంటి ఎస్తేరుకు వినబడింది ప్రియులారా. ఆయన గోనెపట్ట ధరించుకుని తిరుగుతున్నాడన్న వార్త విని అర్జెంటుగా గోనెపట్ట తీసివేయమను అని ఆమె వస్త్రాలు పంపించినట్లు వ్రాయబడింది ప్రియులారా. ఆమె వస్త్రాలు పంపించినా కూడా మొర్దెకై పుచ్చుకోలేదు ప్రియులారా. ఆమెకేం తెలుసు యూదులకు వచ్చినటువంటి కష్టము, రోగము, బాధ, వేదన, మరణము, శాపము ఎస్తేరుకేం తెలుసు? నేను గోనెపట్ట తీసివేయను, నా ప్రజలకు మరణము సంభవించి ఉండగా నేను గోనెపట్ట తీసివేసి ఎలాగో నేను వస్త్రాలు ధరించుకుంటాను అని భక్తుడైనటువంటి మొర్దెకై మరలా రాణి అయినటువంటి ఎస్తేరును కబురు పంపిస్తాడు ప్రియులారా. అప్పుడు జరిగిన కార్యమంతా రాణి అయినటువంటి ఎస్తేరునకు తెలియబడిన తర్వాత ఆ గోనెపట్ట తొలగిపోనట్లుగా ఆమెయు ఆమె చెలికత్తెలందరూ కూడా మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించినట్లు, అలాగే మీరు కూడా నా నిమిత్తమై ప్రార్థన చేయండి, యూదుల మీదకి వచ్చినటువంటి కష్టం, ఈ మరణం అనేటువంటి గోనెపట్ట తొలగిపోనట్లుగా నేను కూడా రాజాజ్ఞ లేనప్పటికీ నేను నశించినా నశించదను, నేను రాజు దగ్గరికి బయలుదేరి వెళ్తానని ఎస్తేరు చక్కటి తీర్మానం చేసింది ప్రియులారా. అయితే గోనెపట్ట మొర్దెకై యొక్క దుఃఖానికి, కష్టానికి, మరణానికి, యూదుల యొక్క కష్టానికి గుర్తుగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. అయితే ఎనిమిదవ వచనానికి వచ్చేసరికి ఎస్తేరు తన చెలికత్తెలు, మొర్దెకై, యూదులందరూ కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టిన తర్వాత దేవుడు ఆ గోనెపట్టను తొలగించి, మనం చదువుకున్న భాగంలో కీర్తనల గ్రంథం ముప్పై అధ్యాయం పన్నెండవ వచనం మాట ప్రకారం, నీవు నా గోనెపట్టను విడిపించి సంతోష వస్త్రము ధరింపజేసి ఉన్నావని భక్తుడు ఎలాగూ దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాడో అలాగున యూదులందరికీ కూడా, మొర్దెకైకి కూడా, రాణి అయిన ఎస్తేరుకు కూడా, యూదులందరికీ ఉన్నటువంటి ఈ మరణం అనే గోనెపట్టను దేవుడు తొలగించి ఏం చేశాడంట? ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో వారికి శుభము క్షేమం కలుగజేసి సంతోషముగా దేవుణ్ణి స్తుతించి విందు చేయనట్లుగా సంతోష వస్త్రాన్ని దేవుడు వారికి ధరింపజేశాడు, శుభం కలుగజేశాడు.
ఆ మరణ శాసనం కొట్టివేయబడినట్లుగా, ఆ మరణం అనే గోనిపట్ట తొలగిపోయినట్లుగా దేవుడు గొప్ప కార్యాన్ని చేసి చూపించాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రజలు విశ్వాసముతో, ఇష్టముతో, ఆశతో, పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో కొనియాడాలే కానీ దేవుడు నిశ్చయముగా గోనెపట్టను తొలగించాడు. ప్రియులారా, ఈ శుభదినాన నీకు కూడా ఏ గోనెపట్ట నువ్వు కట్టుకొని ఉన్నావు? ఏ గోనెపట్టతో నువ్వు దుఃఖపడుతూ ఉన్నావు? దరిద్రత అనే గోనెపట్ట, జాబ్ లేదనే గోనెపట్ట, వివాహం కాలేదనేటువంటి గోనెపట్ట, సంతానం లేదనే గోనెపట్ట, అప్పుల కోపంలో ఉన్నాననే గోనెపట్ట, శత్రువులనే గోనెపట్ట, దరిద్రతనే గోనెపట్ట, రోగమనే గోనెపట్ట, ఎలాంటి గోనెపట్టతో నువ్వు ఉన్నావో, లేక పాపమనే గోనెపట్ట చుట్టుకొని ఉన్నావేమో, అన్నింటినీ నా దేవుడు, నా ప్రియరక్షకుడు మీ అందరికీ కూడా శుభం కలుగజేసి గోనెపట్టను తొలగించి సంతోష వస్త్రాన్ని దేవుడు ధరింపజేయబోతున్నాడు. కాబట్టి ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ గోనెపట్ట తొలగించి సంతోష వస్త్రాన్ని మనందరికీ దేవుడు ధరింపజేయబోతూ ఉన్నాడు. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు యూదులకు గోనెపట్ట తీసివేసినటువంటి దేవుడు, ఎస్తేరు యొక్క ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు, యూదుల యొక్క పెద్ద అయినటువంటి మొర్దెకై ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు మనకున్నటువంటి ఈ గోనెపట్టను తొలగించాలని దేవుడు ఆశపడతాడు. సంతోష వస్త్రము ధరింపజేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, యెహోవా నా దేవా, నేను నిత్యము నిన్ను స్తుతించెదను. గోనెపట్ట తీసివేసినటువంటి దేవునికి యూదులందరూ ఎలాగ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ విందు చేసుకున్నారో, అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా గోనెపట్టను తొలగించి గొప్ప విందు చేయాలని, సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, మనందరం కూడా అట్టి గోనెపట్ట తొలగిపోయి సంతోష వస్త్రము ధరించుకుందముగాక. నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి గొప్ప కృప సర్వాధికారి మనందరికీ అనుగ్రహించునుగాక. ఆయన ఆశీర్వాదములతో మనలందరినీ సర్వాధికారి నింపునుగాక. సంతోష వస్త్రమును సర్వాధికారి మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ శుభదినాన సర్వాధికారి సెలవిచ్చినటువంటి మాట ప్రకారం దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ కూడా సర్వాధికారి సంతోష వస్త్రాన్ని ధరింపజేయబోతూ ఉన్నాడు. మనమందరం కూడా తల ఎత్తుకునే కృపనిస్తూ ఉన్నాడు, హెచ్చించబోతూ ఉన్నాడు, పై వారినిగా ఉంచబోతున్నాడు, గొప్ప వారినిగా దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన మమ్మల్నందరినీ మీరు ప్రేమించి కరుణాకటాక్షము చూపి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు ప్రసాదించి నిజముగా మాకున్నటువంటి గోనుపట్టను మీరు తొలగించే దేవుడు, సంతోష వస్త్రాన్ని ధరింపజేయ దేవుడు మీరే తండ్రి. మీకు స్తోత్రాలు. ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డలందరికీ మీ ఆశీర్వాదం కలుగునుగాక. మీ చిత్తము చొప్పున వారికి ఉన్నటువంటి ఏ గోనపట్టైనా యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. సంతోష వస్త్రం మీ బిడ్డలు ధరించుకుందురుగాక. తోలివేసినందుకై స్తుతిస్తున్నాను, రోగములను గద్దించినందుకై స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించినందుకై స్తుతిస్తూ వారి రాకపోకల్లోనూ, విద్యాబుద్ధుల్లో, ఉద్యోగములో, ప్రమోషన్లో, బిజినెస్లో తండ్రి అన్ని విషయంలో మీ కరుణా కటాక్షం మెండుగా నిండుగా మీ బిడ్డలకు అనుగ్రహించినందుకై స్తుతిస్తూ, ప్రాముఖ్యముగా నా తండ్రి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం, శుభం, క్షేమం దయచేస్తూ మహిమ పొందుమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.